హలో అండి, హాయ్, అందరు ఎలా ఉన్నారు? సో చూడండి, నేనైతే మీషో నుంచి అయితే కొన్ని అయితే ఆర్డర్ పెట్టానండి. సో ఇలా వస్తాయని అయితే అస్సలు అయితే అనుకోలేదండి నేనైతే. సో చూడండి ఎలా వచ్చాయి ఏంటి అనేది ఫుల్ వీడియో చూసేయండి, అప్పుడే మీకైతే అర్థమవుతుందండి. సో వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అప్పుడే వేరే వాళ్ళకైతే రీచ్ అవుతుంది వీడియో అనేది. సో చూడండి, ఇప్పుడైతే హలో హాయ్ అని చెప్తున్నాను నేనైతే. సో ఏమేమి వచ్చాయి ఏంటి అనేది అన్నీ మీకైతే చూపెడతానండి ఇప్పుడైతే. సో చూడండి, ఇప్పుడైతే మనమైతే హాఫ్ సారీ అయితే ఆన్లైన్లో పెట్టేసామండి. పింక్ కలర్ది చాలా చాలా బాగా వచ్చింది. సో చూడండి, నేనైతే ఇప్పుడైతే ఓపెన్ చేసి అయితే చూపెడతాను హాఫ్ సారీని. సో చూడండి, చాలా చాలా బాగుందండి హాఫ్ సారీ అయితే. సో ఇప్పుడైతే ఓపెన్ చేద్దాం మనమైతే. సో ఇలాగైతే ఓపెన్ చేసుకోవాలండి మనం. ఓపెన్ చేసిన తర్వాత అయితే చూపెడతాను ఎలా ఉంది ఏంటి అనేది. సో అంతా బాగానే ఉంది, కానీ కొంచెం చిన్న సైజ్ అయితే వస్తుందండి ఓనీ అయితే మనకైతే. సో ఓనీ కూడా 2.5 వస్తే చాలా చాలా బాగుంటుంది, కాకపోతే కొంచెం చిన్నగా వస్తుంది. సో ఇప్పుడైతే స్కర్ట్ అయితే చూపెడుతున్నాను మనమైతే. సో చూడండి, స్కర్ట్ కూడా మనకైతే సరిపోవట్లేదండి, చాలా పెద్దగా వస్తుంది. మనం కుట్టించుకుంది అయితే మనకైతే కరెక్ట్ సైజ్ అయితే ఉంటుందండి. సో చూడండి, డిజైన్ కూడా చాలా చాలా బాగుందండి. లోపల కూడా can can వేశారు. సో చాలా బాగుంటుంది. Can can వేయడం వల్ల ఏంటంటే మనకు హాఫ్ సారీ అనేది చక్కగా నిలబడుతుందండి. కుర్చీలు కూడా చాలా చక్కగా ఉంటాయి. సో ఇలా అయితే ఉందండి స్కర్ట్ అయితే మనకు బాగుంది. సో ఇప్పుడైతే బ్లౌజ్ పీస్ అయితే చూపెడదాం మనమైతే. డిజైన్ వచ్చిందండి బ్లౌజ్కి అయితే, చాలా బాగుంది. ఈ బ్లౌజ్ పీస్కి అయితే మనము 500-600 అయితే పెట్టాలండి, డిజైన్ వచ్చింది కాబట్టి. సో ఓవరాల్గా హాఫ్ సారీ అయితే మనకైతే 1050 అయితే పడిందండి మనకైతే. సో ఇప్పుడైతే మనం ఈ డిజైన్ అయితే చూపెడుతున్నాము బ్లౌజ్ ఇది. సో చూడండి, చాలా బాగా వచ్చిందండి డిజైన్ కూడా. హ్యాండ్స్ కూడా మనకైతే డిజైన్ అయితే వచ్చాయి. సో చాలా చాలా బాగా వచ్చింది మనకైతే బ్లౌజ్ అయితే. సో డిజైన్ అయితే ఒక్కసారి అయితే చూడండి, మీకు జూమ్లో చూపెడుతున్నాను. చాలా చాలా బాగుంటుందండి, చాలా గ్రాండ్గా ఉంటుంది మనం కుట్టించుకొని వేసుకున్నా కూడా. సో ఇది ఓని ఒకటే కొంచెం డిసప్పాయింట్ చేసిందండి, కొంచెం పెద్దగా వస్తే బాగుండేది అనేది అనిపించింది. కట్ వర్క్ డిజైన్ అయితే వచ్చింది. సో చూడండి, నాలుగు వైపులా ఇలా డిజైన్ అయితే వచ్చింది. చాలా చాలా బాగుందండి ఓని. కాకపోతే ఏంటంటే కొంచెం పెద్దగా ఉంటే ఇంకా బాగుండేది అనేసి అనిపించింది నాకైతే. సో డిజైన్ కూడా చూపెడుతున్నాను. ఇంత తక్కువ కాస్ట్లో మీషోలో ఇలాంటి ఓని రావడం కూడా చాలా గ్రేట్ అండి మనకి. సో ఏంటంటే కొంచెం పెద్దగా ఉంటే బాగుండేది అనేసి అనిపించింది. సో మిగతాయి కూడా చూపెడతాను ఎలా వచ్చాయి ఏందనేసి. ఎల్లో కలర్ డ్రెస్ ఒకటి అండి మనకి. సో ఇది కూడా మీషోలోనే తీసుకున్నాం మనం. ఎలా వచ్చింది ఏంది అయితే ఇప్పుడైతే ఓపెన్ చేద్దామండి. సో చాలా చాలా బాగుందండి. ఇది చూపెట్టడం మాత్రం సిల్క్ చూపెట్టింది మనకైతే. సో కాటన్ అయితే వచ్చిందండి. ఇంకా సమ్మర్లో చాలా బాగుంటుంది కదా కాటన్ అనేసి ఉంచేసుకున్నాను రిటర్న్ పెట్టకుండా. సో చూడండి, ఇలా వచ్చిందండి డిజైన్ అయితే మనకైతే. థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. సో చున్నీ అయితే ఇలా వచ్చింది. సో చూడండి, మనకైతే చాలా చాలా బాగుంది. ఇప్పుడు చున్నీలన్నీ ఇలాగే వస్తున్నాయండి. చివర్లో అయితే ఇలాగైతే డిజైన్ అయితే ఉందండి. సో చూడండి, సిల్వర్ కలర్లో ఉంది, చాలా చాలా బాగుంది చున్నీ కూడా. సో ఇంకో డ్రెస్ అండి, పీచ్ కలర్. ఇదైతే చాలా తక్కువగా దొరుకుతుంది మనకి ఈ కలర్ అయితే, పీచ్ కలర్ అండి. సో చెమ్కి వర్క్తోనైతే డిజైన్ అయితే చేశారు, చాలా చాలా బాగుంటుంది ఇది వేసుకుంటే మాత్రం. సో ఏంటంటే కొంచెం మనకి కాటన్ అయితే బాగుండేది, సిల్క్లో వచ్చేసింది. సో చూడండి, చున్నీ కూడా చాలా చాలా బాగుందండి ఇది కూడా మనకి. సో ఇంకా చున్నీలన్నీ ఇలాగే వస్తున్నాయి కాబట్టి ఇంకో డ్రెస్ కూడా మనం పెట్టామండి. ఇదైతే మక్మల్ క్లాత్ డ్రెస్ అయితే ఫుల్ లెంత్ వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది ఇది కూడా. దీనికి కూడా వైట్ కలర్లో డిజైన్ అయితే ఇచ్చారు, 2 థ్రెడ్స్ కూడా ఇచ్చారండి మనకి. సో హ్యాండ్స్ కూడా చూడండి, చివర్లో అయితే వైట్ కలర్తో చెమ్కి వర్క్ అయితే ఇచ్చారు. ఇంకా కింద అయితే ఇలాగైతే పెద్ద బార్డర్ అయితే ఇచ్చారండి. చిన్న బార్డర్ ఇస్తే బాగుండేదేమో అనిపించింది. చాలా బరువు కూడా ఎక్కువగా ఉంది. నేనైతే జూమ్లో అయితే మీకైతే చూపెడుతున్నాను. సో చూడండి డ్రెస్ అయితే. సో ఇంకా ఇవ్వండి నేను ఆర్డర్ పెట్టిన డ్రెస్సులు అయితే. సో ఈ 4 డ్రెస్సులు అయితే ఆర్డర్ పెట్టాను. హాఫ్ సారీ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఎలా వచ్చాయి ఏంది అనేసి మనమైతే రివ్యూ చూసి తీసుకున్నాము. సో చూడండి, ఇదైతే పీచ్ కలర్ అండి, చాలా చాలా బాగుంది కదా మనకైతే డ్రెస్ అయితే. చున్నీ చూడండి చాలా బాగుంది. సో ఇదైతే ఎం సైజ్ అయితే పెట్టామండి మనమైతే, చాలా చాలా బాగుంది. ఇదైతే కాటన్ అండి, సమ్మర్లో వేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. థ్రెడ్ వర్క్ వచ్చిందండి, వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది, చాలా చాలా బాగుంది వర్క్ అయితే. సో ఎక్కడ గుచ్చుకోకుండా చాలా స్మూత్గా ఉంటుందండి. సో చున్నీ చూడండి, చున్నీ అయితే ఇలాగైతే వచ్చింది మనకి, చాలా చాలా బాగుంది కదండి. చున్నీలన్నీ ఇప్పుడు అలాగే వస్తున్నాయి. ఇంకా ఓనీ అయితే ఇంత తక్కువ రేట్లో రావడం అయితే చాలా చాలా కష్టం అండి. కట్ వర్క్ డిజైన్ అయితే వచ్చింది చివర్లో, కానీ కొంచెం పెద్దగా వస్తే బాగుండేది అనేసి నాకైతే అనిపించింది. పెద్దగా ఉంటే వేసుకోవడానికి చాలా బాగుంటుంది కదండి. సో బ్లౌజ్ కూడా మంచి డిజైన్ అయితే వచ్చింది, చాలా మంచి డిజైన్ వచ్చిందండి. చాలా గ్రాండ్గా ఉంటుంది కుట్టించుకుంటే మనకి. స్కర్ట్ కూడా ఏంటంటే కొంచెం చిన్నగా ఉంటే బాగుండేదేమో అనిపించింది, చాలా పెద్దగా వచ్చింది. సో ఆల్టర్నేషన్ ఏమైనా ఉంటే చేయించుకోవాలి మనమైతే. ఇంకోటి అయితే మఖమల్ క్లాత్ డ్రెస్ అండి, ఇది కూడా బాగానే ఉంది. వైట్ కలర్లో థ్రెడ్ వర్క్ అయితే చమ్కీ వర్క్ అయితే వచ్చింది మనకైతే. సో ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో కొత్త లెహెంగాలు అయితే ఇప్పుడు మీషోలో అయితే వస్తున్నాయి. సో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే తప్పకుండా తీసుకోండి, తక్కువ కాస్ట్లోనే ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. Thank you for watching అండి. Bye friends.